నమస్తే అండి, నేను మీ రూపా. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో వచ్చి మీతో కొన్ని విషయాలు అలానే కొన్ని విశేషాలు కూడా షేర్ చేసుకుంటానండి. ఫస్ట్ అయితే ఇక్కడ నా కిచెన్ కోసం అయితే నేను ఒక కొత్త ప్రోడక్ట్ అయితే తీసుకున్నాను. నా కిచెన్ కొంచెం చిన్నది, మీ అందరికీ తెలిసిందే. సో గిన్నెలు పెట్టుకోవడానికి, డబ్బాలు పెట్టుకోవడానికి అన్నిటికి ఇరుకిరుకు అయిపోతుంది అనమాట. ఏమైనా ఎక్స్ట్రా గిన్నెలు కానీ అలాంటి డబ్బాలు ఉంటే ఒక మూట కట్టేసి పైన పడేయటమే, అదొకటి తెలుసు. సో అందుకని కిచెన్ కోసమని అంటే డబ్బాలు అలాంటివన్నీ పెట్టుకోవడానికి ఒక చిన్న వుడ్ ర్యాక్ అయితే తీసుకున్నాను. అది క్వాలిటీ ఎలా ఉంది, కాస్ట్ ఎలా ఉంది, అది వచ్చాక నా కిచెన్ లుక్ ఎలా ఉంది అనేది వీడియోలో చూడండి. చాలామంది మధ్య లాంగ్ వీడియోస్ కొంచెం లేట్ అవుతున్నాయి అని అంటున్నారు. నిజమే, మొన్న కోటప్ప కొండకి వెళ్ళొచ్చిన నెక్స్ట్ డే అంటే ఆ రోజు మామూలుగా అయితే ఒక వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చి పెట్టాల్సింది, కానీ కుదరలేదనమాట. ఆ రోజు ఆ గుడికి వెళ్ళి వచ్చేసరికి అసలు రెస్ట్ లేదు, ఎందుకంటే లాంగ్ కదా, కొంచెం ఎక్కువగా టైర్డ్ అయిపోయి మరి ఇంకా ఆ రోజు వాయిస్ ఓవర్ ఇవ్వటానికి అయితే కుదరలేదు. ఆ నెక్స్ట్ డే పోనీ వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకుంటే ఇంటి పని వెనకాల ప్లాస్టింగ్ అవన్నీ కూడా చేపించామండి. ఇంటి వెనకాల ప్లాస్టింగ్ కదా, సో నాకు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు చాలా డిస్టర్బెన్స్ ఉండిద్ది అనమాట. అందుకని నేను వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేకపోయాను. ఆ వీడియో కూడా కొంచెం లేట్ అయింది. సో అందుకని ఈ మధ్య కొంచెం అంటే ఒక రోజు ఎక్స్ట్రా వీడియో అయితే పెట్టలేకపోయాను. మామూలుగా వారానికి మూడు నాలుగు ఉంటే ఐదు వీడియోలైనా పెట్టేస్తాను. నా టైమింగ్ని బట్టి కొంచెం అలా షూట్ చేసుకుని పెడుతుంటాను అనమాట.
<chuckles>
కాకపోతే షార్ట్ వీడియోస్ మాత్రం కొంచెం సబ్స్క్రైబర్స్ కోసం మాత్రమే షార్ట్ వీడియోస్ పెడుతున్నానండి. నిజంగా చెప్పాలంటే షార్ట్ వీడియోలో కూడా చెప్తానులేండి క్లియర్గా.
అదే నువ్వు భయపెట్టేస్తున్నా.
లాంగ్ వీడియోస్ మీద ఏంటంటే సబ్స్క్రైబర్స్ రారు, చాలా స్లోగా వస్తారనమాట.
అక్కడ బండి వెనకాల ఉంది.
షార్ట్స్ పెడితే సబ్స్క్రైబర్స్ వస్తారని చిన్న ఆశ మీద షార్ట్స్ అయితే కొంచెం ఫోకస్ పెడుతున్నాను. అలానే లాంగ్ వీడియోలే మాకు ప్రాణం అనమాట. ఎందుకంటే యూట్యూబ్ రన్ చేసే వాళ్ళందరికీ లాంగ్ వీడియోలు మాత్రమే బ్యాక్ బోన్ లాంటిది. షార్ట్ వీడియోస్ ఏంటంటే కొంచెం సబ్స్క్రైబర్స్ వస్తారు, సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉంటే కొంచెం సపోర్ట్గా ఉండిద్దని ఏమీ లేదు, అంతే. అందుకని షార్ట్స్ కూడా పెడుతున్నాను, కానీ అంతంత మాత్రానే గ్రోత్ ఉంది. అందులోకి వచ్చి వీడియోస్లో కట్ చేసి పెడితే అంతగా గ్రోత్ ఉండదని సపరేట్గా కూడా షూట్ చేసి పెడుతున్నాను. బట్ ఇప్పుడు ఇప్పుడు అలా కొంచెం పర్వాలేదు, మునుపటి కంటే కొంచెం బెటర్గానే ఉంది షార్ట్స్ కూడా. అంటే నాకు వ్యూస్ ఉంటున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ అయితే ఎక్కువగా రావటం లేదనమాట. సో అందుకేనండి, అంతే తప్ప వీడియోస్ మాత్రం ఇక్కడ నుంచి రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. షార్ట్స్ వస్తాయి, లాంగ్ వీడియోస్ వస్తాయి. సో అన్నీ కూడా చూస్తూ సపోర్ట్ చేయండి నాకు. నేను కూడా మంచి మోటివేషనల్ వీడియోస్ కూడా చేసి పెడతాను. ఈరోజు ఈ ప్రోడక్ట్ చూపించినంత వరకే నా పని, మిగతా భారమంతా మా వారిదే. ఎందుకంటే తనకే వదిలేసాను అనమాట, అది అస్సలు నా వల్ల కాదు. కుక్కపిల్ల అని చెప్పాను కదండి, మా అన్నయ్య వాళ్ళదని ఈ కుక్కపిల్ల. ఇప్పుడు అక్కడికి ఇక్కడికి రోజు మా సాత్వికకి ఎలాగా ఇక్కడ బోర్ కొడితే అక్కడికి వెళ్తుందో, ఈ కుక్కపిల్ల కూడా అంతే. ఈ కుక్కపిల్లకి మా సాత్విక ఏం పేరు పెట్టిందో తెలుసా? మూసికము. అంటే ఎలుక పేరు తెచ్చి కుక్కకు పెట్టిందనమాట. మూసికం అనేది ప్లస్ బుజ్జి అనేది. మేమేమో సాత్విక్ అని బుజ్జులు అని పిలుస్తాము.
ఈ కుక్క పిల్లనేమో మా సాతి బుజ్జి అని పిలిచిద్దంట. ఇద్దరు పేర్లు ఒక్కటే. ఇంకా సాయంత్రము కరెక్ట్గా రెండు గంటల దాటి నుంచి ఇంకా మా ఇంటికి ఎవరో ఒకరు అలాగ వస్తా వెళ్తా వస్తా వెళ్తా ఉంటారనమాట. ఇక్కడ చల్లగా ఉండిద్ది కదా, సాయంత్రం అయితే చుట్టూ గాలి వచ్చిద్ది. ఇంకా మా పెద్దమ్మ, మా తాతయ్య, నాయనమ్మ అందరూ వచ్చి ఈడనే కూర్చుంటారు. తమలపాకు చూసారా చిగురు వచ్చింది, దీనికి ఒక కర్ర కట్టాలి ఇంకా, లేదంటే ఇంకా పెరగదు. వెనకాల ప్లాస్టింగ్ చేసామని చెప్పాను కదండి, ఇదేనండి. బ్యాక్ సైడు ఇటు మొత్తం చేసేసాము. ఇంకా కోణాలు ఉన్నాయి, అవి అయితే ఇప్పట్లో చేసేటట్టు అయితే లేరులేండి. సో ప్రజెంట్ వర్షం వచ్చిన ఇబ్బంది ఉండదు. మొన్న మొంత తుఫానుకి అయితే ఇంటి వెనకాల సెల్ఫ్లో బట్టలన్నీ తడిసిపోయాయి అనమాట. అందుకని ఈసారి కొంచెం మళ్ళీ ముందుగానే చేసేసాము, మళ్ళీ ఏ క్షణాన్ని ఎలా ఉండిద్దని. వెనకాల ప్లాస్టింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంక ఇక్కడ మా వారైతే కిందే మొత్తం కూడా ఫిక్స్ చేసుకుంటున్నారు బోల్ట్లన్నీ కూడా. ఇట్ట వాళ్ళే ఇస్తారనమాట బెజ్జాలు. ఆ బెజ్జాల ప్రకారం మనం ఒక స్క్రూ డ్రైవర్ పెట్టి బిగించేయటమే. మొత్తము మూడు వస్తాయి, అందులో మధ్యది కిందది కొంచెం పెద్దవి వస్తాయి. మధ్య ఆ మధ్యలో ఉంది చూసారా, అది మాత్రం కొంచెం చిన్న చిన్న డబ్బాలు పడతాయి అన్నమాట. సేమ్ ప్రోడక్టే నేను అమ్మ వాళ్ళకైతే తీసుకున్నానండి. నాకు అంటే ప్రోడక్ట్ ఎలా ఉందో తెలీదు, ఎందుకంటే మేము బుక్ చేసేసి డబ్బులు కట్టేసి ఇటు వచ్చేసామన్నమాట. అంటే అప్పుడు అమ్మకి గోల్డ్ చైన్ తీసుకున్నాను కదండి, ఆ టైంలో బుక్ చేసామన్నమాట. మేము వచ్చేసిన కొన్ని రోజులకి డెలివరీ వస్తే ఇంకా మా వారు డబ్బులు కట్టేస్తాను. మరి మా అమ్మ మహాలక్ష్మి అంటే మా చెల్లి వెళ్ళి నేను చూసుకుంటా లేక బిగిస్తాంరా అంది. మరి అదేమైందో నేను అడగలేదు. సేమ్ అమ్మ వాళ్ళకి ఇలాంటిదే తీసుకున్నాను. అమ్మ వాళ్ళకి అసలు కబోర్డ్లు ఏమి ఉండవు అనమాట కిచెన్లో, తెలిసిందే కదా. ఆ పైన కొంచెం డబ్బాలు అవన్నీ పెట్టుకోవడానికి బాగుంటుందని తీసుకున్నాను. ఒకవేళ బిగిపోతే మళ్ళీ మేమే వెళ్తాం, ఈసారి సంక్రాంతికి వెళ్దామని అయితే అనుకుంటున్నాము. <laughs> అనుకుంటున్నాం కాదులేండి, వెళ్తాము. రిజర్వేషన్ కూడా చేసుకున్నాం అనమాట టూ మంత్స్ ముందే, ఎందుకంటే తర్వాత మళ్ళీ దొరకవు కదా అందుకు. సో ఫైనల్గా అయితే డ్రిల్లింగ్ మిషన్తో బెజ్జాలు పెట్టేసి ఈ విధంగా అయితే పెట్టేశారు. ఓన్లీ పైన హుక్స్ ఇస్తారనమాట, వాటికి మాత్రమే బెజ్జాలు పెట్టి అట్టా పెట్టేయటమే. మిగతాదంతా మనం కిందన స్క్రూ డ్రైవ్ పెట్టి బిగించేసేయటమండి. చాలా సింపుల్ అండ్ క్వాలిటీ బాగుంది, ఫిట్గా కూడా ఉందనమాట. వాళ్ళు మేకు లోపలికి కొంచెం ఫిట్గా పెట్టడానికి వైట్ కలర్వి ఇస్తారనమాట. సో బెజ్జాల ముందు వాటిని పెట్టి వాటిలో మేకులు పెడితే ఫిట్గా ఉంటున్నాయి. ఫైనల్లీ నేను తీసుకున్న ప్రోడక్ట్ అయితే ఇదే. ఆల్మోస్ట్ నాకు తెలిసి చాలామంది తీసుకునే ఉంటారు, నేనే లాస్ట్ ఏమో. లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదంటే మన యూట్యూబ్ ఛానల్లోనే కమ్యూనిటీ పోస్ట్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది. లేదంటే నేను వీడియో కింద ట్యాగ్ చేస్తాను ప్రొడక్ట్స్, అందులో కూడా మీరు చూసి తీసుకోండి. కిచెన్ అంటే ఈ సెల్ఫ్ లేని వాళ్ళకి బాగా సెట్ అయ్యిద్ది అనమాట. డబ్బాల వరకు అయితే ప్లేస్ సరిపోయిద్ది, జస్ట్ మన అరచేయి కూడా ఉండదు, చాలా తక్కువ ప్లేసే, కాకపోతే డబ్బాలకి అయితే సరిపోయిద్ది. ఇంక ఇది ఎక్కడ పెట్టాలో నాకు కన్ఫ్యూజన్ వచ్చేసింది. పక్కన మళ్ళీ ఒక మేక్ కొట్టి ఇక్కడ పెట్టుకోవాలి పెట్టుకుంటే. నెక్స్ట్ డీమార్ట్కి వెళ్తామని చెప్పాను కదండి, అప్పుడు వెళ్ళి వచ్చాక సరుకులన్నీ తీసుకొచ్చుకుంటాను కదా, అప్పుడు ఒక డబ్బాలో వేసి సర్దుకుందాంలే అని చెప్పి జస్ట్ అలా ఫిక్స్ చేసి వదిలేసాను. ఇంకా తర్వాత డబ్బాలు గ్రోసరీస్ అన్నీ సర్దాక ఎలా ఉండిద్ది అనేది నెక్స్ట్ ఇంకో వీడియోలో చూపిస్తానండి. నెక్స్ట్ ఇక మేకలు కొట్టేసరికి కింద మొత్తం బూడిద అంతా రాలి పడిపోయిందనమాట. అదంతా నీట్గా తుడుచుకొని కిచెన్ క్లీన్ చేసుకున్నాను.
నెక్స్ట్ అమ్మ వాళ్ళ ఇంటికి పండగకి వెళ్తానని చెప్పాను కదండి. సో ఈ లోపు కొన్ని బట్టలు, పిల్లలకి ఫ్రాక్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట కుట్టాల్సినవి. ఇప్పటి నుంచి మొదలుకుంటే కానీ అప్పటికి కుట్టలేనమాట. ఎందుకంటే రోజుకి ఎంత పని చేసుకున్నా ఒక్క చీర అయినా కుడతాను కదా, ఒక చీర బ్లౌజు. సో అందుకు నిజానికి సాత్వికకి రేణుకి కాటన్ ఫ్రాక్స్ కుట్టాలి, డైలీ వేర్గా అసలు ఏమీ లేవన్నమాట. టీ షర్ట్లే పద్దాక అయిపోతున్నాయి. సో అందుకు వాళ్ళకి ఫ్రాక్స్ కోసము క్లాత్ తీసుకోవాలి. ఇంకా నాయి చీరలు కొన్ని బ్లౌజులు కుట్టుకోవాలి. పూర్ణిమకేమో ఒక లెహంగా కుట్టాలి. మా నాన్నమ్మకేమో కొన్ని శారీస్ అంచులు కుట్టి, అలానే ఒక రెండు కాటన్ బ్లౌజెస్ అయితే అదే టూ బై టూ ముక్కలు అయితే బ్లౌజ్ కుట్టాలన్నమాట. ఇవన్నీ కుట్టాలి. ఇంకా మా వదిన వాళ్ళు కూడా పాపం వాళ్ళే చాలా రోజుల నుంచి ఉంటున్నాయి. సో వాళ్ళకు కూడా ఒక్కొక్కటి రెండు చీరలు అయినా కుట్టాలి. అందుకని ఇంకా నా దగ్గర ఉన్న కొన్ని చీరల వరకు వాటికి లైనింగ్లు, పాళ్ళు, దారపు కండ్లు అవన్నీ తీసుకొచ్చుకుందామని, ఏవేవి కుడదామని మొత్తం తీస్తున్నాను. ఇక్కడ ఈ గోల్డ్ కలర్ శారీ నేను మీకు చూపించలేదు కదా, చూపిస్తాను చూడండి. పూర్ణిమకి లెహంగా కుడదామని చెప్పి ఆ గోల్డ్ కలర్ శారీ నేను మీషోలో తీసుకున్నానండి. ఎక్కువగా గోల్డ్ గోల్డ్ అని చంపేస్తుంది అనమాట. సో అందుకని ఆ శారీ తీసుకున్నాను. దాని మీదకి ఎలాంటి కలర్ ఓనీ అనే వేసుకోవచ్చు. మా పూర్ణిమ అయితే రెడ్ అయితే అనుకుంటున్నా అనుకుందనమాట. సో రెడ్ కలర్ ఓనీ అని. ఇంక ఈ చీరలన్నీ కూడా ఊర్లోనే మాది ధ్వజస్తంభం ప్రతిష్ట అయింది చూడండి, అప్పుడు అందరికీ చీరలు పెట్టామని చెప్పాను కదా. ఆ రోజు అప్పటికప్పుడు చీరలు సరిపోవేమని చెప్పి మా పెద్దొదిన మా వారు వెళ్ళి వెనక నుంచి ఐదు చీరలు తీసుకొచ్చారనమాట. ఐదు చీరలు ఇంకా అలానే ఉండిపోయాయి, ఇంకా అందరికీ సరిపోగా మిగిలిపోయాయి అనమాట. ఇంకా అవి అలా నా దగ్గరే ఉండిపోయాయి. వాటిని ఫ్రాక్స్గా కానీ లేదంటే డైలీ వేర్ శారీస్గా కానీ కుట్టుకో అని అయితే అన్నారు మా వదిన వాళ్ళు. ఇంకా సరే అని చెప్పి ఇంకా బీరువాలో ఒక మూల పెట్టేసాను వాటిని. ఈ చీర వచ్చి మా అన్నయ్య తీసింది, ఒకవేళ అమ్మ వాళ్ళ ఊరు పండక్కి వెళ్తే కట్టుకోవచ్చులే బాగుంటే అని చెప్పి సో ఇది ఒకటి కుట్టుకుంటున్నాను. నెక్స్ట్ ఇదేమో ఊర్లో ధ్వజస్తంభం ప్రతిష్ట అయినప్పుడు పెట్టిపోతులకు తీసామని చెప్పాను కదండి. చీరలు వెళ్ళి తీసినప్పుడు ఈ మోడల్లో ఒక ఏడెనిమిది చీరలు తీసామన్నమాట. అందులో నేనొకటి మా పెద్దది ఒకటి అయితే తీసుకున్నాము, బాగున్నాయి కదని. ఇది ఒకటి కూడా కుట్టుకుంటున్నా. నెక్స్ట్ ఈ గోల్డ్ కలర్ ఏమో పూర్ణిమకి లెహంగా కాబట్టి సో దానికి బ్లౌజ్ అయితే అవన్నీ సపరేట్గా అక్కడే తీసేసుకుంటున్నా. కొన్ని అయితే శారీస్ తీసుకెళ్తున్నాను, కొన్ని మాత్రము ముక్కలు కట్ చేసి తీసుకెళ్తున్నాను. ఈ చీర ఏమో మహాలక్ష్మి అంటే మా చెల్లి ఇచ్చిందనమాట. అక్క నీకు బాగుంటుంది ఈ చీర నువ్వు కుట్టుకో అని చెప్పి. అంటే గ్రీన్ కలర్ ఏమో బ్లౌజు పైట వచ్చింది, మిగతా పర్పుల్ కలర్ అంతా కూడా కుచ్చులు కడిగానే అలా వచ్చింది అనమాట. సో ఇది ఒక చీర మహాలక్ష్మి ఇచ్చింది, ఇంక ఇది ఒకటి కుడుతున్నా. ఇంకా ఈ ఇవైతే ఫ్రాక్స్ కింద అయితే కన్వర్ట్ చేద్దామని. త్రీ లేయర్స్ ఫ్రాక్స్ నాకు చాలా ఇష్టం అనమాట. ఆల్రెడీ ఇదివరకు కుట్టాను కదా, ఈ టూ శారీస్ కూడా అలానే కన్వర్ట్ చేద్దామని చెప్పి ఇవి కూడా కొన్ని కట్ చేసి తీసుకెళ్తున్నాను లైనింగ్ల కోసం.
ఈ చీర వచ్చి మహాలక్ష్మి కోసం అనమాట. తన కోసం ఈ చీర కుట్టాలి, కుట్టి పండగకి వెళ్ళేటప్పుడు తీసుకుని వెళ్ళాలి. సో ఇవన్నీ కూడా కొన్ని ఏమో ముక్కలు కట్ చేస్తాను, కొన్ని ఏమో నేరుగా తీసుకొని వెళ్తున్నాను. ఏమైనా ఒకళ్ళు మిస్ మ్యాచ్ అయితే ప్రాబ్లం కదా, అక్కడే చూసి క్లియర్గా తెచ్చుకోవచ్చని. సో ఇంక ఇవన్నీ తీసుకొని షాప్కి అయితే వచ్చేసాము. ఇది హోల్సేల్ షాప్ ఏం కాదనమాట, నార్మల్గా. సో కాస్ట్ ఎక్కువగానే పడిద్ది. నార్మల్గా హోల్సేల్ షాప్లో అయితే చాలా తక్కువ. కానీ ఇక్కడ నాకు లైనింగ్లకు కానీ దారపు కండ్లకు కానీ వీటికి అలా వెయ్యి రూపాయలు అయిపోయింది ఈరోజు. ఇక్కడే నేను లెహంగా కానీ ఫ్రాక్స్ కానీ త్రీ మీటర్స్ లెక్కనే తీసుకున్నాను. మొత్తం సిల్కే తీసుకున్నానండి. నెక్స్ట్ పిల్లల కోసమని కొంచెం ఫ్రాక్స్ కుట్టడానికి క్లాత్లు అంటే కొంచెం ఈ డిజైన్ వస్తాయి కదా కలంకరీ మాదిరిగా, అలా వన్ మీటర్ క్లాత్లు అట్లా వస్తాయి. లేదంటే తానుల్లో తీసుకుందామంటే వీళ్ళ దగ్గర లేవంట. నార్మల్గా వన్ మీటర్వి బ్లౌజ్ పీస్లు ఉంటేనే వాటిల్లో మాత్రం ఒకటి సెలెక్ట్ చేసి తీసుకున్నాను. సాత్వికకి కొంచెం ఫ్రాక్లా కుడదామని. మా మీటర్ వచ్చి వంద రూపాయలంట. ఈసారి చీరలు వెళ్ళినప్పుడు తానుల్లో ఉంటాయి అక్కడ, ఇంకా మంచి మంచి మోడల్స్ కూడా ఉంటాయి కదా, అక్కడ తీసుకుందాంలని ఒక బ్లౌజ్ పీస్ వరకే తీసుకున్నానండి. ఇంకా అక్కడ దారపు కంటలు కూడా అన్నీ తీసుకొని ఇంకా నెక్స్ట్ ఫ్యాన్సీ స్టోర్కి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడైతే అప్పట్లో నేను బ్లౌజులు కుట్టేటప్పుడు వెనకాల థ్రెడ్స్ పెట్టుకునేదాన్ని అనమాట. ఇప్పుడంటే శారీలో క్లాత్ పెట్టుకుంటున్నాను కానీ అప్పట్లో థ్రెడ్ పెట్టి యాంగిల్స్ పెట్టేదాన్ని. ఆ థ్రెడ్ ఉండిద్ది, యాంగిల్స్ ఊడిపోతాయి. సో అందుకని ఇప్పుడు కొన్ని తక్కువలు అంటే పదిహేను రూపాయల్లోనే ఒక మూడు జతలు అయితే తీసుకున్నాను. ఇవి దేనికైనా మ్యాచ్ అయ్యేటట్టు చూసి తీసుకున్నానండి. నెక్స్ట్ ఇంకా ఊలు అనమాట. ఊలు మాది కూలర్ ఉంది కదా, కూలర్ మీదకి ఒక మ్యాట్లాగా అల్లదాంలే అని చెప్పి ఊలుతోటి సో ఊలు కూడా తీసుకున్నాను. ఊలు అల్లడం అంటే నాకు చాలా ఇష్టము, చాలా ఇంట్రెస్ట్ కూడా, టైం పాస్ అయిపోద్ది చక్కగా. ప్రెగ్నెంట్తో అంటే పెద్దమ్మాయి కడుపులో ఉన్నప్పుడు కూడా నేను మా ఇంట్లో ఒకటి ఊలుతో అల్లిన ఫ్లవర్ ఉంటుంది చూసారో లేదో ఎవరైనా, ఆ ఫ్లవర్ కూడా నేను ఆ ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు అల్లాను. వద్దు వద్దు అని అందరూ తిట్టడమే, కానీ ఏం చేస్తాను టైం పాస్కి అలాగ అల్లేదాన్ని అనమాట రోజు కొంచెం కొంచెం. ఇంకా ఇప్పుడు కూడా అలానే రోజు టైం ఉన్నప్పుడు కొంచెం కొంచెం అలా ఒక మ్యాట్లో అల్లదాంలే అని చెప్పి తీసుకున్నాను. ఇంకా అలానే కొన్ని ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా తీసుకున్నాము. సో నెక్స్ట్ ఇంటికి వచ్చేసాక మొన్న ఫ్రిడ్జ్ క్లీన్ చేశానని చెప్పాను కదండి, క్లీన్ చేశాను కానీ ఇంకా అవేవి సెట్ చేయలేదనమాట, అట్టానే వదిలేసాను. ఫ్రిడ్జ్లో పెట్టేవి అంతగా ఏమీ లేవనమాట. సో అందుకని ఇంకా అలా వదిలేసాను. ఇప్పుడు అవన్నీ కూడా నీట్గా సర్దేసుకున్నా. ఫ్రిడ్జ్ ఎంత నీట్గా ఉంటే ఎంత బాగుంటుందో. వీటిలోకి నేను ఇవి తీసుకున్నాను కదా పైన పేపర్స్ లాంటివి, ఇంకా అవైతే వేయట్లేదు. అవి వేసే కంటే నాకు ఇలానే నచ్చింది. వీటిలోకి స్టోరేజ్ బాక్సులు కూడా మీషోలో ఆర్డర్ అయితే పెట్టాను. అవి వచ్చిన నుంచి ఇంకా కూరగాయలు వాటికి కొంచెం ఇబ్బంది ఉండదు, నీట్గా ఆర్గనైజ్ చేసుకుని పెట్టుకోవచ్చు. నెక్స్ట్ నాకు ఈ సైడు డోర్కి ఉంటాయి చూసారా, ఇవి తీసేటప్పుడు చాలా భయం అండి, మళ్ళీ పెట్టేటప్పుడు ఎక్కడ పగిలిపోతాయని. అలా తీసి ఎండలో ఎండబెట్టాను వాష్ చేసి. మా సాత్విక చిన్న పిల్లప్పుడు పగలగొట్టేసింది ఒకటి.
ఇంకా అందుకని అప్పటి నుంచి ఏమైనా వాష్ చేశానంటే అటువైపు పిల్లల్ని కూడా వెళ్ళనివ్వను. ఇంకా నీట్గా మొత్తం సర్దేసుకున్నానండి. ఆ తర్వాత ఇంకా ఏమైనా గ్రాసరీస్ అలాంటివన్నీ నెక్స్ట్ కొంచెం ఈ పని అంతా అయిపోయాక సర్దుకున్నాను. ఇక్కడ మా వాళ్ళేమో నైట్ చపాతీ అడిగారనమాట. ఇంకా వాళ్ళ కోసమని చెప్పి పిండి అయితే కలుపుతున్నాను. ఈ మధ్య నైట్ టైం ఎక్కువగా చపాతీనే చేస్తున్నాను, అంటే మా వారి కోసము. నేను పూర్ణిమ అయితే కొంచెం రైస్ కూడా సపరేట్గా పెడుతున్నానండి. కానీ ఒక్కోసారి మాత్రం అందరికీ చపాతీనే చేస్తున్నా. ఇంకా ఇక్కడ ప్యాకెట్ అయిపోయింది, ఇంకా కొత్త ప్యాకెట్ ఓపెన్ చేయటమే. ఈసారి ఐదు కేజీల ప్యాకెట్ అట్ట తెచ్చుకుందాం అయితే మా వారు అన్నారు. పద్దాకి కేజీ కేజీ పద్దా తెచ్చుకోవడం అయిపోతుంది. వుడ్ ర్యాక్ వచ్చాక కిచెన్ లుక్ కొంచెం మారింది కదండి, నాకు బాగా నచ్చింది. ఇప్పుడు ఏవైనా డబ్బాలు పెట్టుకోవడానికి ఇంకా ఇబ్బంది అయితే ఉండదు. దీని కాస్ట్ వచ్చి ఆరు వందలు అట్లా పడిందండి నేను తీసుకునేటప్పుడు. ఇప్పుడైతే ఐదు ముప్పై అలా ఉంది. అమ్మ వాళ్ళు తీసుకునేటప్పుడు అయితే ఆరు వందలు పైనే ఉందన్నమాట, ఆరు పది ఎంత అలా పడింది. సో అలా తగ్గుకుంటూ వచ్చింది. కాస్ట్ అయితే బాగుంది, మొత్తం వుడ్డే ఫిట్గా ఉందన్నమాట. సేమ్ ఇప్పుడు మా బెడ్రూమ్లో బెడ్ ఎలాగో అదే కలరు నేను బ్లాక్ కలర్లో తీసుకున్నాను, అదే బాగుంటుంది. పిండి అయితే కలిపేస్తానండి. కాసేపు నానుతుంది కదని మూత పెట్టి పక్కన పెట్టేస్తాను. ఇక్కడ మనీ ప్లాంట్ గ్లాస్ జార్స్ ఉన్నాయి కదా, వీటిలోకి నేను ఎప్పుడైనా సరే వాటరు తగ్గినప్పుడల్లా ఇలా వారానికి ఒకసారి పోస్తూ ఉంటానన్నమాట. లేదంటే పైన వేర్లకి కింద వాటర్ కానీ అందకపోతే కొంచెం వాడినట్టు అనిపిస్తాయి. ఇలా వారానికి వారానికి నీళ్ళు చెక్ చేసుకొని వేసుకున్నామంటే బాగుంటుంది. అలానే పైన ఏమైనా మన దగ్గర స్ప్రే బాటిల్స్ అట్లా ఉన్నా, లేదంటే ట్యాప్ కింద జస్ట్ వాటిని అలా పెట్టినా సరే వాటి మీద ఏమైనా డస్ట్ ఉన్నా పోయిద్ది. లేదు స్ప్రే కొట్టినా అలా కొంచెం షైనీగా కనిపిస్తుంటాయండి. పూర్ణిమ ఏమో చదువుకుంటుందనమాట. ఇంకా అందుకని నేనే అక్కడికక్కడ పామేసి చపాతీలు అయితే కాల్చేసాను. మాకేంటంటే కలపడమే రాదనమాట, కానీ పామడానికి మాత్రము పూర్ణిమ పామింది, మా వారు హెల్ప్ చేస్తారు. కాకపోతే ఏంటంటే వాళ్ళకి పిండి కలపడం రాదనమాట. కలిపేసి నేను ఇస్తే వాళ్ళు పామేసి నాకు ఇస్తే నేను వేపుకోవాలి. ఇంకా ఎందుకులే అని చెప్పి నేను అక్కడికక్కడే తొందర తొందరగా పామేసి ఒకవైపు అయితే వేపేసాను. చపాతీలు అనమాట, చుక్క ఆయిల్ లేకుండా చాలా సాఫ్ట్గా వస్తాయి.
కర్రీ వచ్చి ఇక్కడ నేను ఇంట్లోనే ఒక రెండు మూడు దుంపలు ఉన్నాయన్నమాట. అవి కోసేసి నాలుగు టమాటాలు వేసి కూరలాగా అయితే వండేసాను. ఇందులో అంటే రైస్లో కూడా బాగుంటుంది, అలానే చపాతీలకు కూడా బాగుంటుందని. సో అంటే వాటర్ ఏమీ వేయకుండా అలాగ దాంతోటే కొంచెం మగ్గించేసాను అనమాట. బాగా ఫ్రై చేసేసాను. టేస్ట్ కూడా చాలా బాగుంది, రెండింటికి కూడా బాగా సెట్ అయింది. సో ఇంకా కూర కూడా అయిపోయింది కదా, ఇంక దీన్ని అయితే వేరే ఒక దీనిలోకి అయితే తీసేసానండి గిన్నెలోకి. ఎందుకంటే ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేయాలన్నమాట. సో ఐస్ క్రీమ్ కోసం ఇంకా అందులోనే, అలానే మా కోసమని ఒకవైపు కొంచెం రైస్ అయితే పెట్టుకున్నాను. రైస్ ఉడికేలోపు ఇంక ఈ కూరనైతే పక్కకు తీసేసి గిన్నె బాండిని అయితే శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. నిన్న ఐస్ క్రీమ్ చేశానని ఒక షార్ట్ వీడియో పెట్టాను కదండి, ఆ షార్ట్ వీడియో కూడా ఇప్పుడు షూట్ చేసిందే. ఇంక ఈ బాండి ఖాళీ చేసాక దీనిలోనే చేశానమాట. అది ఓన్లీ షార్ట్ వీడియో కోసమని షూట్ చేశాను. సో అందుకని లాంగ్ వీడియో అయితే ఫుల్గా తీయలేదు. షార్ట్ వీడియోలో క్లారిటీగా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తూ పెట్టాను. అంటే లాంగ్ వీడియో షూట్ చేసినప్పుడు ఒక షార్ట్ వీడియో కూడా షూట్ చేస్తున్నాను అనమాట సపరేట్గా, అది వీలుని బట్టి. మీలో ఎవరైనా షార్ట్ వీడియో చూడకపోతే చూడండి, బాగుంటుంది. ఇంకా నైట్ భోజనం అవి చేసిన తర్వాత కిచెన్ అంతా కూడా ఒకసారి క్లీన్ చేసుకున్నానండి. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. ఇంకా నైట్ చేశాను కదా, ఇంకా మార్నింగ్కి ఇలా ఉందన్నమాట. మొత్తం నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టేసాను, డీప్ ఫ్రిడ్జ్లో, ఇంకా గట్టిగా అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. సో ఎవరైనా ట్రై చేయండి ఒకసారి, పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నానండి. వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలానే ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.